Welcome to VVB 9 NEWS channel.
కంటి చూపు కోల్పోయిన బాలుడి కుటుంబానికి 7 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేసిన మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి. కంటి చికిత్స కోసం తన తల్లిదండ్రులు లక్షల అప్పు చేశారని, తమకు సహాయం చేయాలని జగ్గారెడ్డి దగ్గరికి వచ్చిన కామారెడ్డి జిల్లాకు చెందిన బాలుడు తక్షణమే స్పందించి ఆర్థిక సహాయం చేయడంతో పాటు స్మార్ట్ ఫోన్ కూడా కొనిచ్చిన జగ్గారెడ్డి, భవిష్యత్తులో యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టిస్తానని భరోసా ఇచ్చిన జగ్గారెడ్డి.
తాలూకా తాండా, లోంకా తాండా. ఇతని వయసు 12 సంవత్సరాలు. 7-7 సంవత్సరాల క్రితం ఇతని కంటి చూపు పోయింది. ఇప్పుడు అక్కడ ఈ కంటి చూపు లేని స్కూళ్ళు ఎక్కడ, ఏది? నిజామాబాద్, ఆ? స్నేహ, అది స్కూల్లో వీళ్ళు ఉన్నారు. అది గవర్నమెంట్దే. అక్కడ చదువుతున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఎన్నో తరగతి? ఐదో తరగతి. సరే, ఆల్రెడీ తను పాటలు, ఎస్టీ బంజారా, పాటలు ఆల్రెడీ మేము వాళ్ళకు చూసాము ఇప్పుడే. ఏమంటుందని యూట్యూబ్లో చూసినాము. చాలా పాటలు పాడిండు. అయినా అసలు అంటే ఇది ఆల్రెడీ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. విషయం ఏంటంటే ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాదాపు 3-4 ఏళ్ళ నుంచి వీళ్ళు ఒక 6 లక్షల అప్పు ఇతని కోసము, వీళ్ళ తండ్రికి రెండు కిడ్నీలు